గూడూరు పట్టణంలో రెండు రోజుల నుండి మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ అవుట్ సోర్సింగ్ కార్మికులు విధులు బహిష్కరించి సమ్మె చేస్తున్న వారి దగ్గరికి సిపిఐ పార్టీ ఏఐటియుసి నాయకత్వంతో వెళ్లి సంఘీభావం తెలియచేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బి కృష్ణ మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా మున్సిపల్ కార్మికులు పట్టణంలోని వాటర్ మెన్లుగా, ఇంజనీర్లుగా మున్సిపాలిటీ సంబంధించిన పలు రకాల పనులను చేస్తూ ఉన్నారని అన్నారు. వారికి ప్రభుత్వం నుంచి ఎటువంటి సదుపాయాలు కల్పించడం లేదని వారు తెలిపారు. చాలీ చాలని జీతాలతో మా సమస్యలను పరిష్కరించాలని పరిపాలనలో ఉన్న ప్రభుత్వాలకు తెలియచేసినా ఇంతవరకు మా సమస్యను పరిష్కరించలేదన్నారు. ఒక పక్క కార్మికులకు సరైన పనికి సరైన వేతనం ఇవ్వాలని అన్ని వర్గ కార్మికులు సంఘాలు సమ్మెలు నిర్వహిస్తున్నా కార్మికుల కోసమే మేం పనిచేస్తున్నామని ప్రగల్భాలు పలుకుతూ ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్నారే తప్ప వారిని పట్టించుకోలేదని, వారి జీతాలను పెంచాలని, అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలను వారికి వర్తింపు చేయాలని తెలిపారు. గూడూరు సిపిఐ మండల కార్యదర్శి బీడీల శ్రీనివాసులు, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి డి శేష్ కుమార్, ఏఐటియుసి నాయకులు బాలు, ఓబులేసు, సమ్మెలో పాల్గొన్న మున్సిపాలిటీ కార్మిక నాయకులు అరవింద, అంజీ తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత.
కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం. మున్సిపల్ కార్మికుల వాటర్ సంబంధించిన కార్మికులు అయితేనేమి, మరి సమస్యల వారికి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు సదుపాయాలు కల్పిస్తున్నటువంటి మేము ఒకటే చెప్తున్నాం, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీ తరఫున, ఏఐటియుసి తరఫున ఈ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం మేము మీకు మద్దతుగా ఎల్లవేళలా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కామ్రేడ్స్, పోరాడితే గానీ మన సమస్యల పరిష్కారం కావు. ఇవాళ మీరు ఇక్కడ ఈ గూడూరు పట్టణంలో దాదాపు ఒక పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. కానీ ఇంతవరకు కూడా మనకు చాలీ చాలని జీతాలతో ప్రజలకు అన్ని రకాలుగా సౌకర్యాలు అందిస్తూ అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించలేదు. మరి ఈ రోజున మీరు మా సమస్యలు పరిష్కారం చేయాలని, మాకు చాలీ చాలని జీతాలతో ఇబ్బందులు పడుతున్నాము.